అరే రెండు ఒకటి.
తెలుగు చెప్తున్నా, నాకు అర్థం.
మీ అమ్మ బిస్కెట్లు వేసేయండి, మంచిగా చేయాలి కానీ.
ఫైన్, I'm good. చూస్తుంటారా ప్రోగ్రామ్?
చూస్తాం.
ఎలా ఉంది?
బాగుంది, ఫన్నీగా ఉంటుంది.
చూస్తుంటారా?
యా.
ఎలా ఉంది?
Super.
Okay.
Hi.
How are you?
Fine.
చూస్తుంటారా programme?
Yeah, follow.
ఎలా ఉంది?
బాగుంది.
బాగుంటుంది bye.
Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, thank you so much for your support and encouragement. లైక్ల రూపంలో మీ సపోర్ట్ అండ్ కమెంట్ల రూపంలో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, యూట్యూబ్లో ఒక చిన్న ప్రాబ్లం అనేది వస్తుందని చాలామంది చెప్పారు. అది ఏంటంటే మనం లైక్ చేసినా కూడా ఆ లైక్ అనేది కాసేపటి తర్వాత కనబడట్లేదంట. ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. మీకు కూడా అలానే ప్రాబ్లం వస్తే కింద కమెంట్ చేయండి. సో ఇప్పుడు కొన్ని funny ఇంట్రెస్టింగ్ లాజికల్ క్వశ్చన్స్తో మీ ముందుకు వచ్చేసాను. So watch and enjoy. అప్పుడప్పుడు స్లోగా తిరుగుతుంది. ఆ స్పీడ్గా తిరిగినప్పుడు మనకు భయం వేస్తుంది. ఏంటది?
మన షాడో కాదన్నావు, షాడోనే బ్రో.
షాడో నడిస్తే మనకు ఎందుకు భయం వేస్తుంది?
హ్యాండ్ కాదు.
హ్యాండ్ నడిచిద్దా మామ? హ్యాండ్ నడిచిద్దా మామ? మీ అమ్మ బిస్కెట్లు వేసేయండి, మంచిగా చేయాలి కానీ మన ముందే నడిచిద్ది, నడిచినప్పుడు స్లోగా నడిచిద్ది.
హార్ట్ బీట్. ఓ నడుస్తుందా?
ఆ స్పీడ్గా నడిస్తే మనకెందుకు భయం వేస్తుంది?
లాజిక్ డాగు కాదు. క్లూ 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 కోసం ఆలోచిస్తున్నాం.
దీనికి క్లూ చెప్పాలి.
టాటాయిస్.
అప్పుడప్పుడు స్పీడ్ నడుస్తుంది, అప్పుడప్పుడు
సైకిల్ అన్న. అనిమల్ అన్న.
మనం భయపడతాం కూడా అప్పుడప్పుడు.
హలో
బల్లి. ఇంటి ఇంటి ఇంటి
స్పీడ్గా నడిస్తే మనం భయపడతాం.
అది స్పీడ్ నడిస్తే భయపడతాం, అది స్పీడ్ నడిస్తే భయపడతాం.
రంగులాటం.
Giant wheel, giant wheel.
అరే రెండు ఒకటి.
తెలుగు చెప్తున్నా, నాకు అర్థం కాదు.
ఇది జంతువు, ఇది జంతువు. బైక్.
మన కళ్ళ ముంగట
స్లోగా నడిస్తే మాకు భయం ఏదా?
స్పీడ్గా నడిచినప్పుడు వెహికల్, మనిషి ఏదైనా.
అంటే వెహికల్ సంబంధించిన జంతువు సార్.
థింగ్, ఆలోచన ఆలోచన. యా.
అప్పుడు భయం వేస్తుంది.
వెహికలా? వెహికల్
థింగా? జాడువా? జాడువా? అంతే కదా, స్లో అయిందంటే ఎవరికో పడతాయి. అంతే కదా, స్లో అయిందంటే ఎవరికో పడతాయి.
అప్పుడప్పుడు స్లోగా నడుస్తుంది, అప్పుడప్పుడు స్పీడ్గా నడుస్తుంది. స్పీడ్గా నడిస్తే మనకు భయం వేస్తుంది. నాలుక
నాలుక నడుస్తుంది.
నడుస్తుంది.
ఏందన్నా నాలుక ముందుకు నడుస్తుంది. నాలుక నడుస్తుంది.
నడుస్తుంది.
ఏందన్నా నాలుక ముందుకు నడుస్తుంది.
మాట్లాడేటప్పుడు ఏముంది?
ఇది నడవడం వేరు, మనం ఇలా నడవడం వేరు. క్లూ బ్రో, ఒక చిన్న క్లూ.
క్లూవా?
పాస్ చేయకూడదు అప్పుడే.
ఆ, సరే, ఇంగ్లీష్లో దాని starting word A.
Starting word A మనతోనే ఉంటుంది.
ఎలిఫెంట్. ఎలిఫెంట్
ఈ అది
ఏ కదా.
నీకు నచ్చింది చెప్పు, క్లూ వద్దు.
లేకపోతే స్టార్టింగ్ లెటర్ చెప్పు.
స్టార్టింగ్ are ending ఏదో వద్దు, ఎండింగ్ అయితే అన్నీ ఓకే ఉంటాయి.
ఇంగ్లీష్.
ఏతో స్టార్ట్ అవుతుంది.
యానిమల్. ఏతో ఎలిఫెంట్ చదువుకున్నావు నువ్వు? ఏతో ఎలిఫెంట్ చదువుకున్నావు నువ్వు?
అది మళ్ళీ చెప్పాయా?
అది ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది.
ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది
మన చుట్టూ. స్పీడ్ తిరిగితే భయమే.
ఫ్యాన్. ఫ్యాన్.
హెలికాప్టర్.
ఇంకే
ఇది పని ఉంది అసలు, ఇది పని ఉంది అసలు.
అంటే రెగ్యులర్ మనం ఎక్కడ చూస్తుంటాం డైలాగ్.
చెప్పు. అంత ఐడియా రావట్లేదు ఏంటి ఇవన్నీ. చూడలేమా? చూడలేమా?
Pass bro.
ఏతో కదా ఏరోప్లేన్.
యాంట్
యాంట్ కాదు, యానిమల్.
మనం
యానిమల్ కదా, యానిమల్
యానిమల్ కాదా?
మనలో పాట అది.
తెలుగులో ఫస్ట్ లెటర్ చెప్పండి.
అప్పుడు ఈజీ.
ఇంగ్లీష్ వద్దులే, తెలుగులో first letter.
G. G.
G.
తెలుగులో జీ అలా ఉంటుంది బ్రో, తెలుగులో జీ అలా ఉంటుంది బ్రో.
ఇమేజ్ని తెలుగులో ఏమంటారు?
ఇమేజ్నా? ఫొటోస్. ఫొటోస్.
అది ఇంగ్లీష్లో చెప్తున్నా.
బొమ్మలు. బొమ్మలు.
బొమ్మల. ఇమేజ్ని తెలుగులో ఏమంటారు?
చిత్రం.
చిత్రం.
చిత్రం. చిత్రం కదా, చిత్రం.
పిక్చర్.
పిక్చర్.
చలనచిత్రం, సినిమా. ఇమేజ్ ఛాయాచిత్రం. ఛాయాచిత్రం is something different, right?
Image నా చిత్రం. ఇమేజ్ చిత్రమే కదా, చిత్రకళ. ఓకే, ఇమేజ్ ఇమేజ్ ఇమేజే అంటారు.
తెలుగులో ఏమంటారు?
తెలుగులో కూడా ఇమేజే అంటారు, దానికి ఏం లేకపోతే.
తెలుగులో ఏమంటారు?
తెలుగులో కూడా ఇమేజే అంటారు, దానికి ఏం లేకపోతే.
ఛాయ. ఛాయ ఛాయాచిత్రం.
ఇమేజ్ని తెలుగులో ఏమంటారు?
ఇమేజ్ అద్దం అంటారు. ఇమేజ్ అద్దం అంటారు.
బొమ్మ.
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 ఆంగ్లం. దేన్ని?
ఇమేజ్ని పీతో స్టార్ట్ అవుతుంది.
కాదు, ఫోటోనా?
పత్రిక, పత్ర, పత్రిక, పత్ర.
చిత్రం.
చిత్రము, చిత్రం.
పటం. ఇమేజ్ని పటం కూడా అంటారు కదా.
ఇమేజ్ అంటే ఫోటో.
ఏంది కార్టూన్ని బొమ్మ లేకపోతే స్టాచ్యూ.
స్టాచ్యూ. ఇమేజ్.
ఇమేజ్ ఫోటోని తెలుగులో ఏమంటారు అన్న?
ఏమంటారు? చెప్పలేరు.
చెప్తాం చూడండి.
పోలేరు అని చెప్పారు కదా, అయితే కాదు.
చిత్రం అంటారు అనుకుంటా.
చిత్రం.
చిత్రం. బొమ్మ చిత్రం కాదు, దాని దాని చిత్రమే అంటారు.
అంటే సినిమా.
చిత్రపటం అంటారు. చిత్రం కాదు, దాని దాని చిత్రమే అంటారు. చిత్రపటం అంటారు.
బొమ్మ.
ఇమేజ్.
పీతో స్టార్ట్ అవుతుంది.
ఫోటో.
ఇంగ్లీష్ కాదు, తెలుగులో.
తెలుగు.
గూగుల్ చేయొద్దు, గూగుల్ చేయొద్దు.
ఒక్క నిమిషం ఏమంటారు? చార్ని తెలుగులో ఏమంటారు?
ఏంది అది?
అంతే.
లేదు లేదు, చూడలేమంట.
టీయర్స్ చూస్తాం.
గాలి.
Right answer.
Speed తిరిగి
వస్తలేదు భయ్యా.
గాలి.
ఎప్పుడు చుట్టూ తిరుగుతానంట. ఓకే.
ఆక్సిజనా?
రైట్, ఆల్మోస్ట్ ఎయిర్, గాలి. ఓకే.
పనిచేసింది.
ఏమేస్తుంది? ఏంటది?
మనకన్నా ఫాస్ట్గా నడిస్తే మనకు భయం అవుతుంది అంట.
G no
గాలి.
G O గాలి. G L I గాలి. G L I గాలి.
స్టార్టింగ్ ఇది ఎంతనైతే చెప్పు.
పీతో ఉంటాయి.
పీతోనా? ఫోటో ఫోటో అంట.
ఫోటో అంట. Photo English.
పీతో చెప్పేసి.
చెప్పరా? ప్రతిబింబం.
ప్రతిబింబం. ఓ అంతే పెద్ద పెద్ద.
అదే అండి.
చిత్రం.
ఫోటో అంటారు.
ఫోటో.
ఇమేజ్ని చిత్రపటం.
చిత్రపటం కాదా?
చిత్రపటం
వద్దానా ఊకే నాకు వద్దానా ఊకే నాకు.
తెలుగు ఫోటో.
ప్రతిష్టం.
తెలుగు
చెప్పాలా?
తెలుగు అంటే
ప్రతిబింబం.
ప్రతిబింబం.
గూగుల్లో కొడుతున్నావు కదా నువ్వు?
ఫోన్లో కొడితే వాళ్ళు ఇట్లా కొడతాం మన ఆన్సర్.
ఓకే ఓకే సో చూసారుగా ఫ్రెండ్స్, మేము ఎంతగానో కష్టపడి ఇష్టపడి తీసిన ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ వీడియోని ఎవరికి షేర్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.
Please subscribe to yours T V. Please subscribe yours T V. Please subscribe to our T V.